ముందుగా మరి క్రైస్తవ సమాజంలో బిజినెస్ అంటేనే ఒక విధమైనటువంటి విముఖత కనబడతా ఉంది. ఎందుకో తెలియదు. మరి బోధకులు కూడా మనము బీదవాళ్ళుగా ఉంటేనే దేవుడు ఆశీర్వదిస్తాడు, చాలా సాధారణ సీదాగా ఉంటేనే దేవుడు దీవిస్తాడు, మనం గొప్పగా ధనాన్ని సమకూర్చుకోవద్దు ఈ లోకంలో అనే విధమైనటువంటి ప్రసంగాలు ఎక్కువగా పాపులర్ అయ్యాయి. ఎక్కువ మంది దాన్ని ఆదరించారు, ఎందుకో తెలియదు. మరి మీరు ఇప్పటికే వేల సార్లు చెప్పారు, మరొకసారి మీ దృష్టికి ఈ విషయాన్ని తీసుకొస్తున్నాను. దీని విషయంలో మీరు మరొకసారి మాకు సమాధానం తెలియజేయాల్సింది మనవి చేస్తున్నాను.
ఏ విషయంలోనైనా మనకు దేవుని మనస్సు ఏమిటో అర్థం కావాలంటే మొట్టమొదట బోధకుడైన వాడు లేక బైబిల్ విద్యార్థి అయిన వాడు కొన్ని విషయాలను జ్ఞాపకం పెట్టుకొని బైబిల్ చదవాలి.
సార్
మొట్టమొదట విషయం, బైబిల్ గ్రంథము ఒక్క దేవుని స్వరమే గనుక పాత నిబంధన, కొత్త నిబంధన అరవై ఆరు గ్రంథాలు ఒకే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయించిన గ్రంథము గనుక దేవుడు తన్ను తాను ఎరుగననలేడు, తన్ను తాను ఖండించుకోలేడు. ఆయన అవునని చెప్పి కాదనువాడు కాడు. బైబిల్లో ఒక దగ్గర అవునని ఒక దగ్గర కాదని అన్నట్టుగా ఉంటుంది. ఆ రెండింటిని సమన్వయం చెప్పడానికి ఇంకో మూడో వచనం ఉంటుంది.
సార్ సార్
ఈ పరిపక్వతతో బైబిల్ విద్యార్థి కానీ బోధకుడు కానీ బైబిల్ను పరిశోధించి అప్పుడు వెలికి వచ్చినటువంటి ఫైనల్ రెవల్యూషన్, అంతిమ ప్రత్యక్షతని నమ్మాలి, బోధించాలి. ఇది విషయం. అట్లా లేకుండా ఏదో ఒంటెత్తు పోకడలాగా ఒకవైపే ఉన్న వచనాలను చదివి అదే సార్వత్రిక సంఘానికి దేవుని ఉపదేశమని, అదే సర్వసత్యమని ఏదో వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి చెప్పుకుంటూ పోయినందుకు ఇప్పుడు సంఘం అంతా ఇలాగ నాశనం అయింది. రెండవ విషయం,
సార్
ఇప్పుడు మనం రెండు వచనాలు వేరువేరుగా ఉన్నప్పుడు మరి దాన్ని సమన్వయం చెప్పడంతో పాటు ప్రస్తుత సమాజానికి కూడా మనం కనెక్ట్ కావాలి. అసలు సామాజిక స్థితిగతులు, అవసరతలు, అందులో నా బాధ్యత, దేవుడు నాకు అప్పగించిన బాధ్యత నేను ఎలా చేయాలి, ఇది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఈ నేపథ్యం అంతా ఎందుకు చెప్పానంటే, మనము పేదగా ఉంటేనే మంచిది, డబ్బులు సంపాదించకుండా ఉంటేనే మంచిది అని చెప్పినటువంటి మహామహాబోధకులు, మహానుభావులు వాళ్ళెవరూ కూడా చెడ్డవాళ్ళు కాదు. నా చిన్నతనము నుండి నేను వింటూ వచ్చిన బోధలు, ఆ బీదలైన మీరు ధన్యులు అని యేసుప్రభు వారు చెప్పారు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అనేటటువంటి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మొదటి వచనం, blessed are the poor in spirit. అంటే ఆత్మలో పేదరికం అని అంటే ఇక్కడ తెలుగులో దీనుడు అని వచ్చింది తర్జుమా. ఇక డైరెక్ట్గా బీదలైన మీరు ధన్యులని యేసయ్య అన్నాడు. కనుక బీద లాజరు కథ ఉండనే ఉంది ఇప్పుడు మీరు చెప్పినట్టు.
సార్.
కనుక మనం డబ్బును ఆశించ దానికి తోడు మొదటి తిమోతి పత్రిక మీరు చూసి చదవచ్చు, ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనాలలో ఇంకా భయంకరమైనటువంటి హెచ్చరిక ఉంది.
Sir. సార్. సార్. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
అది పక్కనున్నోడిని పొడిచేవాడిని దుర్మార్గుడు అంటారు. తను తానే పొడుచుకున్నవాడిని ఏమంటారు? తెలివి తక్కువ.
తెలివి తక్కువ.
కనుక ధనవంతులగుటకు అపేక్షించువారు కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండే తొలగిపోయారట. ఇది భయంకరమైన విషయం. నానా బాధల చేత తమ్మును తామే పొడుచుకున్నారు.
పొడుచుకుని.
ఇది దైవలేఖనము. కనుక ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అంటూ అంటూ ఈ యొక్క లేఖన భాగం పౌలు రాసినటువంటి మొదటి తిమోతి పత్రిక ఆరు పదిలో లేఖన భాగం చెబుతా ఉంది. అన్ని కీడులకు, నీ అనో అనారోగ్యానికి, కుటుంబ కలహాలకు, కాపురాలు కూలిపోవడానికి, నువ్వు ప్రార్థన జీవితం నీ ప్రార్థన జీవితం చల్లారిపోవడానికి, నువ్వు దేవునికి దూరం కావడానికి, అంటే అన్ని కీడులు అంటే అన్ని కీడులు అన్నీ వస్తాయి అందులో. సామాజిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన అన్ని కీడులు. దీనికి మూలం ఏంటంటే ధనాపేక్ష. అంత పెద్ద స్టేట్మెంట్ ఉంది బైబిల్లో. కాబట్టి చాలా పెద్ద పెద్ద పాస్టర్స్ ఈ బోధ చేసేవాళ్ళు డబ్బులు సంపాదించడం మీద దృష్టి పెట్టొద్దు. ఇంకోటి, ఇదే అధ్యాయంలో కొంచెం అంతకు ముందు చదివితే ఒక అద్భుతమైనటువంటి ఉపదేశం చేశాడు ఏడో వచనంలో.
సార్.
సార్, మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము.
తీసుకొని పోలేము.
కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందము.
అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందాం. ఇంకా ఇంతకన్నా క్లారిటీ ఏం కావాలి?
హ్మ్.
ఏదో మూడు పూటల నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి, టిఫిను, లంచ్, నైట్ డిన్నరు, ఇంకా చాలు, అంతకన్నా ఏం కావాలి?
హ్మ్.
ఏం తీసుకొని పోతాం ఇక్కడి నుంచి?
హ్మ్.
మేడలు మిద్దెలు మనకెందుకు, మనకు అవసరం లేదు కదా అనే ఒక ధోరణి ఈ లేఖనాలను బట్టి దైవజనులు నేర్పించారు. అయితే ఇదే బైబిల్లో దీనికి వ్యతిరేకమైనటువంటి ఇంకొక మాట కూడా ఉంది. అదేంటంటే రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
సార్, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా,
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా,
ఎరుగుదురుగా. ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
మీరు ధనవంతులు కావాలని యేసుక్రీస్తు మీకోసం పేదవాడుగా పుట్టాడు.
హ్మ్.
ఇది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి కదా.
అవును.
మరి ఆ పౌలే రాశాడుగా మొదటి కొరింథీ పత్రిక ఏ పౌలు రాశాడు, రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది వచనం ఆ పౌలే రాశాడు.
ఖచ్చితంగా. అవును.
ఆ పరిశుద్ధాత్మ ద్వారానే ప్రేరేపించబడి రాశాడు.
హ్మ్.
కనుక మీరు బీదలైన మీరు ధన్యులు అని చెప్పినటువంటి యేసునాథుడు తాను బీదగా ఎందుకు పుట్టాడు? విశ్వానికే కోటీశ్వరుడు, ఐశ్వర్యవంతుడు ఆయన. ఈ కోటాను కోట్ల ప్రపంచాల బ్రహ్మాండంలో యేసు కంటే ధనవంతుడు లేడు. అద్వితీయ సత్యదేవుని ఆది సంభూతుడైన జనితైక కుమారుడు ఆయన. ఆయన కన్నా ధనవంతుడు లేడు. ఈ భూమి మీద నిరుపేదగా పుట్టాడు. ఎందుకంటే ఆయన పేదరికం వలన మనము ధనవంతులు కావాలి. కాబట్టి మనం ధనవంతులం కావాలని పేదవాడుగా పుట్టిన యేసే మీరు బీదలైన వారు ధన్యులు ధన్ ఎందుకంటాడు ఆయన?
హ్మ్.
కనుక మనం ఆలోచించాలి.
హ్మ్.
దీన్ని ఒకవేళ ఆధ్యాత్మికీకరించడం వీలవుతుందా అని మనం చూస్తే స్పిరిచువలైజ్ చేయడం కూడా వీలు కాదు.
హ్మ్.
రెండవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయంలో
సార్.
మరి పౌలు భక్తుడు అంతసేపు దేని గురించి మాట్లాడుతున్నాడు అంటే దేవునికి కానుకలు ఇవ్వడం, దేవుని సేవకులకు కానుకలు ఇవ్వడం గురించి మాట్లాడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
నాలుగో వచనం, వారు తమ సామర్థ్యము కొలదియేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను,
రెండు, వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి, మరియు వారి నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
విస్తరించును.
ఇవంతా కూడా ఏంటంటే కానుకలు ఇచ్చే దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవయో వచనం, మరియు మేమింత విస్తారమైన ధర్మము విషయమై పరిచారకులమై ఉన్నాము గనక దానిని గూర్చి ఎవడునూ మా మీద తప్పు మోపకుండా మేము జాగ్రత్తగా చూచుకొనుచు అతన్ని పంపుచున్నాం. అంటే విశ్వాసులు ఇచ్చేటటువంటి కానుకలు. మరి దేవునికి విస్తారంగా ఇచ్చేవాళ్ళు అభివృద్ధి పొందుతారని చెప్పాడు. రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిది, ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను.
దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును అని వ్రాయబడి ఉన్నది.
కనుక మనం దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇచ్చినప్పుడు ఆయన మళ్ళీ మనల్ని ఆశీర్వదిస్తాడు. అంటే ఆధ్యాత్మిక ఐశ్వర్యమే కాదు, వాక్యమందును ఉపదేశమందును పరిశుద్ధాత్మ వరముల యందును అభిషేకమందును ఆధ్యాత్మికంగా సంపద కలిగి ఉండటం మాత్రమే కాదు, భూలోక ధనము విషయములో సంపద గురించి మాట్లాడు. మరొక వైపు ఏమో ధనాపేక్ష వద్దంటాడు, దాన్ని ఆశిస్తే నానా విధమైన కీడులు తమను తాము పొడుచుకుంటారని చెప్తాడు. ఆ అన్నవస్త్రాలు కలిగి ఉండి సంతృప్తి కలిగి ఉందామంటాడు. ఇక్కడేమో మనం ధనవంతులం కావాలనేది దేవుని చిత్తం అని చెప్తున్నాడు. కాబట్టి ఈ రెండిటికి సమన్వయం ఇంతకుముందు ఉన్న పాస్టర్ గారు చెప్పలేకపోయారు. వాళ్ళు ఒకటే లైన్లో ఉన్నారన్నమాట. ఏంటి, బీదలాజరు పరదేశికి వెళ్ళాడు, దేవదూతల చేత కొనుక్కోబడ్డాడు, బీదలైన మీరు ధన్యులు అన్నాడు, ధనాపేక్ష మంచిది కాదని పౌలు చెప్పాడు. ఇక అదే లైన్లో ఉండిపోయాడు. మరి ఒకవైపు చూస్తే సొలొమోనుకు అడగకపోయినా దేవుడు ఐశ్వర్యం ఇచ్చాడు, అబ్రహామును ధనవంతునిగా చేశాడు. ఆ దేవుడే కదా మన దేవుడు.
ధనవంతుడు నరకానికి పాతాళ అగ్నికి వెళ్ళాడని చెప్పుకుంటున్నాం కదా మనం. కానీ అతడు కన్నులెత్తి దూరమున ఉన్న అబ్రహామును చూశాను, వీడిని మించిన ధనవంతుడు ఆయన.
హ్మ్.
మహారాజులను తరిమి కొట్టి చంపినటువంటి యుద్ధ శూరుడు ఆయన, ప్రైవేట్ ఆర్మీ కలిగిన ఆ రోజుల్లో అటువంటి ధనవంతుడు. కనుక సమన్వయం చెప్పలేకపోయాం.
హ్మ్.
తర్వాత సమాజం పట్ల మన బాధ్యత ఏంటి? సర్వలోకానికి సువార్త ప్రకటించాలి.
హ్మ్.
సువార్త ప్రకటించాలంటే మరి డబ్బు కావాలి,
హ్మ్. అవును.
డబ్బు సంపాదించుకోవాలి.
హ్మ్.
కనీసం ఇక్కడి నుంచి ఇంకో ఊరు వెళ్ళాలంటే బస్ ఛార్జీలకైనా, ప్రయాణంలో భోజనం ఖర్చులకైనా, మరి నేను వారం రోజులు క్యాంపుకి వెళ్ళిపోతే ఇంట్లో మా పిల్లలకి కుటుంబానికి ఇంత తిండి గింజలు ఏదైనా కొనిపెట్టి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఒక ఒక నీడ, ఒక ఇల్లు, కాసిన తిండి గింజలు, బట్టలన్నీ ఏర్పాటు చేసి కదా వెళ్ళాలి.
అవును.
మరి కుటుంబాన్ని గాలికి వదిలేసి మీరు తినండి తినకపోండి అడుక్కు తినండి అని సేవకి వెళ్తామా మనం?
లేదు.
అది కూడా తప్పే అంటాడు మళ్ళీ.
అవును.
కాబట్టి సభా సమాజం పట్ల సమాజం పట్ల మనకున్న సేవా బాధ్యతలు, దాని కొరకు కూడా డబ్బులు కావాలి. తర్వాత మంచి సమరయుని కథ ఉంది.
హ్మ్.
మంచి సమరయుడు ఆ దారి పక్కన ఉన్న దొంగల చేత కొట్టబడ్డ వాడిని తీసుకొని పోయి పూటకూళ్ళ వాని ఇంట్లో చేర్పించి రెండు కాసులు ఇచ్చాడు. మరి మనకు ఒక్క కాసు కూడా లేకపోతే మనం ఎట్లా చేస్తాం?
అవును.
పేదలకు సహాయం చేయాలన్నా మన దగ్గర కాసులు ఉండాలి, సువార్త చెప్పాలన్నా కాసులు ఉండాలి.
కాసులు.
కనుక ధనము అనేది అవసరం. ధనమూలం ఇదం జగత్.
హ్మ్.
అల్టిమేట్గా డబ్బు లేకుండా ఎవరు ఏం చేయలేరు. హిమాలయాల్లోకి వెళ్ళి, లేకుంటే సీనాయి కొండ మోసేలాగా ఎక్కి ప్రార్థన చేసుకొని ఉపవాసం ఉండి ఉండటానికి ఏ డబ్బు అవసరం లేదు.
హ్మ్.
సమాజంలో బ్రతికి వాళ్లకు దేవుని గురించి పరిచయం చేయాలంటే డబ్బులు కావాలి.
అవును.
కాబట్టి ఈ రెండింటిని దైవజనులు, ఇంతకు ముందున్న దైవజనులు సమన్వయం చేయలేకపోయారు.
హ్మ్. హ్మ్.
అందుకని నేను ఓఫీర్ ఆలోచన విధానం అని ఒకటి ప్రతిపాదన చేశాను. మనోళ్ళు చెప్తుంటారు కదా, ఓఫీర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి.
అవును. వర్ధిల్లాలి.
ఒక స్పెషల్ ఐడియాలజికల్ సిస్టమ్ నాది. ఏంటంటే ఆ దైవజనులను గౌరవిస్తున్నాము, కానీ బైబిల్లోనే ఉన్న ఇంకో సెక్షన్ను కూడా మనము పరిగణనలోనికి, కన్సిడరేషన్లోకి తీసుకుంటున్నాం.
హ్మ్. కన్సిడర్ చేయాలి. హ్మ్.
కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే డబ్బు అనేది కావాలి.
హ్మ్.
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును.
హ్మ్.
కనుక ఐశ్వర్యము కూడా దేవుని ఆశీర్వాదమే.
అవును.
సొలొమోనుకి ఇచ్చాడు, దా అబ్రహాముకి ఇచ్చాడు, దావీదుకి ఇచ్చాడు
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అన్నాడు
అన్నాడు కదా. కాబట్టి ఇక్కడ అసలు మనకు ఐశ్వర్యం రావడం కొరకే ఆయన పేదవాడుగా పుట్టాడని చెప్తున్నాడు
చెప్తున్నాడు.
మరి రెండిటికి ఎట్లా సమన్వయం అంటే, డబ్బును కోరుకోవడం ధనాపేక్ష, డబ్బు నాకు వస్తే దాంతో సువార్త ప్రకటిస్తాను అనుకోవడం, పేదలకు సహాయపడతాను అనుకోవడం అది సేవాపేక్ష.
సేవాపేక్ష.
ధనాపేక్ష అంటే ధనము కొరకే ధనం ఆశించడం, ధనము ద్వారా నేను సుఖపడాలి, నేను నా పిల్లలు మాత్రమే బాగుండాలి అని స్వార్థముతో డబ్బును కోరుకోవడం ధనాపేక్ష. నాకు దేవుడు ధనమునిస్తే నిరుపేదలకు నేను సహాయం చేస్తాను, దేవుని గూర్చిన సత్యం తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవడానికి నేను సహాయం చేస్తాను, అందుకు నాకు డబ్బు కావాలి అనుకోవడం ధనాపేక్ష కాదు, అది సేవాశక్తి, సేవాపేక్ష. దేవుడు అబ్రహామును ధనవంతునిగా చేశాడు. చేసినందుకు ఏం జరిగిందంటే వారి కుటుంబం వంశమంతా ఆశీర్వదింపబడి వాళ్ళ కుటుంబంలో నుండి లోకరక్షకుడు వచ్చాడు. అలాగే సొలొమోను కూడా. దేవుడు ఎవరినైనా ధనముతో ఆశీర్వదిస్తే అక్కడ ఆగిపోదు ఆశీర్వాదం, ఆ ధనం ప్రపంచానికి ఉపయోగపడుతుంది, ప్రపంచము రక్షకుణ్ణి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా డబ్బు రావడమే పరమావధి, ధన సంపాదనే పరమావధి, అంతిమ గమ్యం, అంతిమ లక్ష్యం అంతే. డబ్బు ఎందుకయ్యా నీకంటే ఇంకెందుకు, డబ్బు ఎందుకు, ఎంజాయ్ చేయటానికి అనుకునే వాళ్ళు ధనాపేక్ష పరులు. డబ్బు ఎందుకు బాబు నీకు అంటే మరి అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టాలండి, వస్త్రాలు లేకుండా ఉన్నారు, చదువుకోలేకుండా ఉన్నారు, చాలామంది కనీస అవసరాలు లేకుండా నలిగిపోతున్నారు. సత్యదేవుని గురించి అనేక మందికి తెలియజెప్పాలి, దానికి డబ్బు కావాలి. సమాజాన్ని బాగు చేయడానికి నాకు డబ్బు కావాలి, నా కోసం కాదు అనుకున్నవాడు అబ్రహాము కేటగిరీలోకి వస్తాడు. నాకు డబ్బు వస్తే తినుచు త్రాగుచు సుఖించి నేనే మజాగా మజాగా జీవిస్తాను అనుకున్నాడు లూకా సువార్త పదహారు పంతొమ్మిదిలోని ధనవంతుని కోవలోకి వస్తాడు. వాడిది ఉన్న వాడికేమో వాడికి ఉన్నది ధనాపేక్ష.
అబ్రహాముకున్నదేమో సేవాపేక్ష. ఆయన విస్తార ధన సమృద్ధి కలిగి కూడా గుడారాలలో జీవించాడు. వాగ్దత్త దేశములో పరవాసిగా. అదేమిటయ్యా, మంచి రాజభవనం కట్టుకోవచ్చు కదా, ముగ్గురు రాజుల్ని తరిమి కొట్టామంటే ఈ లోకం నాది కాదండి, నాకు పైనుంది నా ఇల్లు అంటాడు ఆయన. ఆ స్థిర నివాసం పరలోకంలో ఉంది, నిత్య నివాసం. ఇది కాదు, ఇది వదిలేసిపోవాలి, గుడారం చాలు నాకు అంటాడు. ధనమున్నది కానీ ధనాన్ని ఆయన పూజించలేదు, ధనాన్ని ఆరాధించలేదు. ఒక ఓల్డ్ బ్రిటిష్ సేయింగ్ ఉన్నది ఏంటంటే, money is a very good servant and a very bad master. డబ్బు అనేది చాలా మంచి సేవకుడు, దానితో నువ్వు సేవ చేయించుకుంటే ఎన్నో మంచి పనులు ఆ డబ్బు చేస్తుంది. దాన్ని నీకు యజమానిగా పెట్టుకుంటే అది చాలా చెడ్డ యజమానుడు, నీ చేత చాలా చెడ్డ పనులు చేయిస్తుంది. When money becomes the master, you become an evil person. When money is your servant, you will serve the society and help the society. అట్లా వాడు ఏంటంటే లూకా పదహారు పంతొమ్మిదిలో ఉన్నవాడు డబ్బుకు దాసుడు, డబ్బుకు లోకం దాసోహం అని ఒక సామెత ఉంది కదా,
అవును అవును.
వాడు డబ్బుకు దాసుడయ్యాడు. అబ్రహాముకు డబ్బు దాసురాలైంది.
అదే
క్రైస్తవులందరూ అలాగ ఉండాలి. అబ్రహాము వంటి ధనవంతులై డబ్బు చేత సేవ చేయించుకొని సమాజానికి మంచి చేద్దాము, మేలు చేద్దాము. అడగండి అందరూ, క్రైస్తవులందరూ కూడా వ్యాపారాలు చేయాలి, డబ్బు సంపాదించాలి. అయితే డబ్బును ఆరాధించొద్దు, డబ్బు చేత సేవ చేయించుకోవాలి, సేవ చేయించుకోవాలి, మంచి పనులు చేయాలి, డబ్బు ద్వారా సువార్త ప్రకటించాలి. దేనికైనా డబ్బు కావాలి. ఇప్పుడు ఈ స్టూడియోలో ఎంతసేపు కూర్చొని చేయాలంటే డబ్బు కావాలి కదా.
అవును. ఇక్కడికి
సువార్త కరపత్రం వేయాలంటే డబ్బు కావాలి కదా. డబ్బు మంచిది కాదని వద్దని చెప్పేసి ఒకటి గంజి దాకా కూర్చుంటే స్టూడియో ఉండదు, సేవ ఉండదు, కెమెరా ఉండదు, మీరు ఎవరు ఉండదు.
అవును. గంజికి కూడా డబ్బులు కావాలి.
అన్నిటికీ డబ్బులు కావాలి, గంజికి డబ్బులు కావాలి.
గంజికి
కనుక అన్నిటినీ సమన్వయం చేసి వ్యాఖ్యానం చెప్పుకున్నప్పుడు మనం నడవాల్సిన త్రోవ స్పష్టంగా కనబడుతుంది. అది ఇంతకు ముందున్న తరంలో బోధకులు చాలామంది చేయలేకపోయారు. మంచి ఉద్దేశంతోనే ప్రజలు చెడిపోకూడదు, వాళ్ళు దేవునికి దూరం కాకూడదు, డబ్బు వచ్చిన తర్వాత భక్తి ఉండదు అని అనుకున్నారు వాళ్ళు.
అనుకున్నారు.
డబ్బు వచ్చినా కూడా మరి అబ్రహాంకి ఎలాగ భక్తి ఉంది?
అది ఆలోచించలేకపోయినారు.
అది అది ఇప్పుడు మనం ప్రారంభించిన నూతన ఒరవడి, కొత్త ఆలోచన విధానం. ప్రతి క్రైస్తవ కుటుంబం కూడా మన ఆలోచన విధానంలోకి వస్తే క్రైస్తవులందరూ కోటీశ్వర్లు అవుతారు. ఇప్పుడు భౌతికమైన ఇశ్రాయేలు ఎలాగునా ఎవడు కళ్ళెత్తి చూడలేని స్థితిలో ఉన్నదో ప్ర ప్రపంచానికి అప్పిస్తుంది, ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది.
అవును, ప్రపంచానికి అప్పిస్తుంది, గడగడలాడిస్తుంది.
ఒక కోటి జనాభా,
అంతే.
ఎనిమిది వందల కోట్ల జనాభాను గడగడలాడిస్తుంది.
అవును, వాళ్ళకి అప్పే లేదంట.
అప్పులేదు, అప్పులేదు, అప్పిస్తుంది. ఇంకా International Monetary Fund, World Bank అంతా ఇజ్రాయెల్ చేతిలోనే ఉంది.
చేతిలో
కాబట్టి అగ్రరాజ్యమైన అమెరికన్ సెనేట్ ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా ఇజ్రాయెల్ ప్రభావం చూపుతుంది, అంత పవర్ఫుల్గా ఎదిగిపోయింది.
చూపిస్తుంది
అలాగే ఆత్మ సంబంధ ఇశ్రాయేలు మనము కూడా వాళ్ళలాగా, వాళ్ళకన్నా ఎక్కువ మనం ఐశ్వర్యవంతులం కాగలుగుతాము, కావాలి.
ఎక్కువ.
ఇది దేవుని చిత్తమని నేను స్థిరంగా నమ్ముతున్నాను.
Okay okay sir.